ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్ల దేవస్థానంలో స్వామివారి ఉత్తర ద్వార దర్శనానికి భక్తులు పోటెత్తారు. ఈ సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం, శంకుతీర్థం స్వీకరణకు వచ్చిన భక్తులకు ఇరవై వేల మందికి mangalagiri భగీరథ సేవా సంఘం ఆధ్వర్యంలో పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజనం, రవ్వకేసరి మొత్తం నాలుగు రకాల ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా mangalagiri భగీరథ సేవా సంఘం అధ్యక్షులు పందేటి సాంబశివరావు మాట్లాడుతూ ప్రజలందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ mangalagiri భగీరథ సేవా సంఘం కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గత ముప్పై సంవత్సరాలుగా వైకుంఠ ఏకాదశి నాడు mangalagiriలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనానికి విచ్చేయు భక్తులకు పలు సేవా కార్యక్రమాలను అందించడంతో పాటు తీర్థ ప్రసాదాలను అందించడం ఆనవాయితీగా నిర్వహిస్తున్నామన్నారు. తొమ్మిది మంది కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గత సంవత్సరం ముక్కోటి ఏకాదశి నాడు సుమారు పదివేల మంది భక్తులకు ప్రసాదాలను ఏర్పాటు చేయగా ఈ సంవత్సరం స్వామివారి ఆశీస్సులతో ఇరవై వేల మంది భక్తులకు పులిహోర, చక్కెర పొంగలి, రవ్వ కేసరి, దద్దోజనం, నాలుగు రకాల తీర్థ ప్రసాదాలను అందించడం జరిగిందని అన్నారు. రానున్న రోజుల్లో కుల మతాలకు, రాజకీయాలకు అతీతంగా భగీరథ సగర సంఘం కమిటీ సభ్యుల సహాయ సహకారాలతో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో mangalagiri భగీరథ సేవా సంఘం అధ్యక్షులు పందేటి సాంబశివరావు, కర్ణాటి శివసత్యనారాయణ, జూట్రు ఏడుకొండలు, కగ్గా శ్రీను, గండికోట రాజారావు, గండికోట అచ్చయ్య, దుంపల సోములు, పంచల శివన్నారాయణ, గరిమెల్ల సుబ్రహ్మణ్యం, హైకోర్టు న్యాయవాది సుంకర చరణ్, గోపాలకృష్ణ, మారం మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిన ముక్కోటి పర్వదినాన భగీరథ సేవా ట్రస్టు గత ముప్పై సంవత్సరాల నుంచి నాలుగు రకాల పలారాలు చేపిస్తున్నాం. ఈ కార్యక్రమం చాలా దిగ్విజయం జరుగుతుంది. అంటే mangalagiri ప్రజలు, మన నియోజకవర్గ ప్రజలు, భక్తులందరూ లక్ష్మీనరసింహస్వామికి వచ్చి వాళ్ళు స్వామివారికి వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని భగవంతుడి ఎల్లవేళగా కాపాడాలని కోరుతున్నాం. ఒక ఇరవై ఏళ్ళ మందికి ఏర్పాటు చేస్తున్నాం. ఇది సంవత్సరం ప్రతి సంవత్సరం ఒక పదిహేను ఏళ్ళు చేసేవాళ్ళు ఈ సంవత్సరం ఇరవై ఏళ్ళ మందికి చేస్తున్నాం. ఇంకా గత ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మా ట్రస్ట్ సభ్యులు దాదాపు తొమ్మిది మంది ఉన్నారు. ఈ కార్యక్రమం ఎప్పుడు ప్రతి సంవత్సరం చేస్తుంటాం. ఇడిగా కార్యక్రమాలు కూడా, దుప్పట్ల కార్యక్రమాలు కానీ ఇడిగా కార్యక్రమం కూడా చేస్తున్నాం. చాలా దిగ్విజయం జరుగుతుంది.
నమస్కారం అండి. అదేవిధంగా mangalagiri నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు మా లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య టెంపుల్ వద్ద, ఆయన గుడి వద్ద మేము భగీరథ సేవా ట్రస్ట్ చైర్మన్ గారు అయినటువంటి బందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా ప్రసాదాల పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాము.
ఉత్తర ద్వార దర్శనం పూర్తి చేసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం వద్ద గుమిగూడకుండా ఇతర భక్తులకు దర్శనం చేసుకోవడానికి అవకాశం కల్పించగలరు. దొంగలు ఆడవారి గదిలో గొలుసులుగా ఉంటారు. కావున దయచేసి భక్తులు అందరూ అప్రమత్తంగా ఉండగలరు.
ఇందులో ట్రస్ట్ సభ్యులుగా తొమ్మిది మంది ఉన్నారు. ఈ తొమ్మిది మంది కూడా ఈ సేవా కార్యక్రమం, ప్రసాదాల పంపిణీ కార్యక్రమం చేయడంలో వారందరూ ఎవరికి వారు తోచిన విధంగా వారందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు.
mangalagiri పోలీసు వారు మరియు దేవాలయ కార్యనిర్వహణ భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. భక్తులు అందరూ ఎటువంటి తోపులాటలు నెట్టుకోవడం లేకుండా సక్రమంగా క్యూ లైన్లో వెళ్ళవలెను.
అందువల్లే ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం కూడా చక్కగా చేయగలుగుతున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరం కూడా ఆ లక్ష్మీ నరసింహస్వామి సేవా కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని చక్కగా పులిహార, దద్దోజనం, రవ్వ కేసరి, చక్కెర పొంగలి ఈ విధంగా సుమారుగా ఒక ఇరవై వేల మందికి వచ్చే విధంగా మేము తయారు చేసుకోవడం జరిగింది.
దర్శనం ముగించుకొని శంకుతీర్థం తీసుకున్న భక్తులు గాలిగోపురం ఎదురుగా ఉన్న భక్తులందరూ కూడా దయచేసి క్యూ లైన్ లో వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నారు. భక్తులకు ఆటంకం కలిగించకుండా ఎవరు నిల్చుని ఉండవద్దండి. అందరూ కూడా క్యూ లైన్స్ లో వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నారు.
సుమారుగా రెండు లక్షల యాభై వేల రూపాయల ఖర్చుతో ఈ ఇంత మంచి కార్యక్రమాన్ని మా ట్రస్ట్ సభ్యులందరి ద్వారా మాకు ఈ అవకాశాన్ని కల్పించిన లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు మా ట్రస్ట్ సభ్యులపైన, అదేవిధంగా మన mangalagiri నియోజకవర్గ ప్రజలందరిపైన కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తి.
కావున దయచేసి భక్తులు అందరూ అప్రమత్తంగా ఉండగలరు. భక్తులకు ముఖ్య గమనిక టూ హండ్రెడ్
mangalagiri నియోజకవర్గ ప్రజలందరూ కూడా ముందుగా ముక్కోటి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటూ ఈ మహా అవకాశాన్ని మహాదేవుడి దగ్గర ఇలా పలహారాలు చేసుకునే అదృష్టం మాకు దక్కినందుకు ఆ పరమాత్ముడికి మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మాది సేవా ట్రస్టు, సేవాభావంతో చేసుకునేది. ఇందులో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మా సగర భగీరథ సేవా సంఘం తరఫున ప్రతి సంవత్సరం కూడా ఈ ముక్కోటి ఏకాదశికి, రేపు తిరునాళ్ళప్పుడు రథం రోజు కూడా ఈ పలహార కార్యక్రమాలు మా సగర సంఘం తరఫున చేసుకోవటం మా అందరూ కూడా చాలా సంతోషమైన విషయం. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా ఇంకా ముందు ముందు ఇంకా ఘనంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఫోటో దిగేవారు కూడా వీలైనంత తొందరగా ఫోటోలు తీసుకుని భక్తులకు ఆటంకం కలిగించకుండా దర్శనం ముగించుకొని శంకు తీర్థం తీసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం ఖాళీ చేసి ఇతర భక్తులకు అవకాశం కల్పించగలరు. ఉత్తర ద్వార ఆడవారి గదిలో గొలుసులుగా ఉండే బహిష్కార్లు ఉంటారు. కావున దయచేసి భక్తులు అందరూ అప్రమత్తంగా ఉండగలరు. భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. భక్తులు అందరూ ఎటువంటి తోపులాటలు నెట్టుకోవడం లేకుండా సక్రమంగా లైన్ ఖాళీగా ఉందండి. ఎవరైనా వెళ్ళదలుచుకుంటే టూ హండ్రెడ్ ఫోటోలు దిగడం, మాట్లాడుకోవడం చేయమాకండి. వీలైనంత తొందరగా ఖాళీ చేసి భక్తులకి ఎటువంటి ఆటంకం కలిగించకుండా కోరుకుంటున్నాం. ఇతర భక్తులకు అవకాశం కల్పించగలరు. ఉత్తర ద్వార దర్శనం పూర్తి చేసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం వద్ద గుమిగూడకుండా ముగించుకొని శంకుతీర్థం తీసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం ఆడవారి గదిలో గొలుసులుగా ఉచిత దర్శనం గమనించి వారు ఏ విధంగా వెళ్ళదలుచుకుంటే ఆ విధంగా two hundred rupees, hundred rupees ఉచిత దర్శన మార్గాల్లో వెళ్తున్నారు. పోలీసు వారి భక్తులు అందరూ తీసుకున్న భక్తులు దయచేసి భక్తులు దయచేసి ఆ ప్రదేశం వద్ద నుంచోకుండా ఇతర భక్తులకు దర్శనం చేసుకున్నట్టుగా అవకాశం కల్పించగలరు. గాలిగోపురం దగ్గర ఉన్న భక్తులు అందరూ కూడా దయచేసి క్యూ లైన్స్ లో కలిగించకుండా క్యూ లైన్స్ లో వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నారు. భక్తులకు పోలీసు వారి కావున దయచేసి భక్తులు అందరూ గాలిగోపురం ఎదురుగా ఎవరూ కూడా నిల్చుని ఉండవద్దండి. వీలైనంత తొందరగా క్యూ లైన్స్ లో వెళ్ళి క్యూ లైన్స్ లో దర్శనం చేసుకుని రావాల్సిందిగా కోరడమైనది.